ఇక suryapet వ్యవసాయ మార్కెట్లో ఏదైతే ఇప్పుడు అనేకమైనటువంటి ఆరోపణలు suryapet market అధికారులపైన వస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఒక పక్కన రైతులకు మద్దతు ధర గత కొన్ని నెలలుగా కూడా సరైనటువంటి మద్దతు ధర లభించట్లేదని చాలామంది రైతులు కూడా తమ యొక్క ఆవేదనను వ్యక్తం చేసిర్రు. మరి ఇక ఏదైతే suryapet సంతకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఏదైతే అధికారి టోపీ పెట్టుకొని కచ్చిపు కట్టుకొని వసూలకు పాల్పడతా ఉన్నారనేటటువంటి ఆరోపణలు కూడా అనేకం వస్తూ ఉన్నాయి. అంటే మార్కెట్కు చెందాల్సినటువంటి సొమ్ము అధికారుల జేబుల్లోకి పోతా ఉన్నాయని వస్తూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో మరి గతంలో ఏదైతే రైతులు ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చాలామంది నాయకులు కూడా వాళ్ళ యొక్క ఆవేదనను వ్యక్తం చేస్తూ పోరాటం చేయడం జరిగింది రైతుల పక్షాన. మరి అదే క్రమంలో patel ramesh reddy ఏదైతే ప్రస్తుతం టూరిజం కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి patel ramesh reddy కూడా గతంలో ఏదైతే రైతుల పక్షాన నిలబడి ఆ సెక్రటరీ గేట్ ముందట కూర్చొని మరి ధర్నాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అది గతంలో 7200 NEWSలో కూడా ఒకసారి అందరు ప్రతి ఒక్కరు కూడా చూసిరు గతంలో. ఒకసారి చూద్దాం దానికి సంబంధించినటువంటి అంశం. మరి ఇప్పుడు ఎందుకు మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు పోరాడట్లేదని కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మరి గతంలో patel ramesh reddy ఏదైతే రైతుల పక్షాన నిలబడి కొట్లాడిండో వాటికి సంబంధించినటువంటి విజువల్స్ ఒకసారి చూద్దాం. ఇది రైతులంతా కూడా ధర్నాలు ఒక పక్కన చేస్తూ ఉంటే రైతులంతా కూడా రోడ్లెక్కి హైవేలెక్కి హైవేని దిగ్బంధం చేసిన తర్వాత ఏదైతే మార్కెట్ సెక్రటరీ కార్యాలయం ముందుకొచ్చి వాళ్ళంతా రైతులంతా కూడా కూర్చొని ధర్నా చేస్తున్నటువంటి క్రమంలో ఏదైతే అంటే వాళ్ళు రోడ్డు ఎక్కిన తర్వాత patel ramesh reddy కూడా అక్కడికి రావడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకునిగా ప్రజల పక్షాన కొట్లాడుతున్నటువంటి నాయకునిగా అక్కడికి వచ్చి ఆయన అయితే క్లియర్గా అంటే ఎవరూ చేయనటువంటి సాహసం ఇది అని చెప్పుకోవచ్చు. గతంలో మార్కెట్ అధికారులపై విరుచుకుపడ్డాడు. ఎదురుగా ఆర్డీఓ ఉన్నప్పటికీ కూడా ఆయనను కూడా సూటిగా ప్రశ్నించినటువంటి పరిస్థితి మాత్రం క్లియర్గా ఒకసారి చూడొచ్చు విజువల్స్లో.
18 పెట్టండి, 1750 పెట్టండి, ఎంత 18 పెట్టండి 23 ఇంత కాకుండా 100 తక్కువ పెట్టమంటే 14 15 పెట్టు. మరి ఏం చేయాలి రైతు?
చెప్పండి సార్, ఎవరికి ఇచ్చినావు ఈ రేటు?
ఇంటికి తీసుకుపోమంటే అట్లా తీసుకుపోతారు.
ఇప్పుడు ఈడ ఇంతమంది రైతులు ఉన్నారు, ఎంత చెప్తున్నావు నువ్వు ఇచ్చిన రేటు?
నేను దమ్మాయి కూడా
ఇవాళ యావరేజ్ 1501 రూపాయల కానీ స్టార్ట్ 1911 రూపాయల నుంచి
ఆగా. ఏమయ్యా 1900 ఎవరికైనా పడ్డదా? కొత్త రైతులు ఉన్నారా?
సార్, నేను 4000 రూపాయల కిరాయి పెట్టుకుని వచ్చాను సార్ దమ్మాయిగూడ నుండి 1500.
ఒక్క నిమిషం.
246 మందికి పడ్డదండి.
వీళ్ళందరూ రైతులే కదా.
తర్వాత 2051 నుంచి 1781 మంది 502 మందికి పడ్డది. తర్వాత 1821 నుంచి ఈ రోజుదే.
ఈ రోజుదా పాతదా అది? వీళ్ళు ఎంతమంది ఉన్నారా రైతులు?
తర్వాత
మరి ఈ వడ్లు ఏం పాపం చేసినాయి? ఏమన్నా అవి ఉన్నాయా, ఇవి ఉన్నాయా? మీరేం పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, మార్కెట్కి వస్తే చెప్తారు మేము చేస్తున్నామని.
1600 పడ్డాయి సార్. అవి అట్లా పడ్డాయని తీసుకొస్తున్నారు వాళ్ళు.
200 మందికి వేయటం ఏంది? ఈ 200 మందికి అన్యాయం చేయటం ఏంది?
తర్వాత 1659 దాకా 142 మందికి ఉన్నది. టోటల్గా ఒక 1021 మందికి.
ఎందుకు ఈ వడ్లకి ఎందుకు ఎంత వేసినా నీకు?
1624 సార్.
1500 చిల్లర పడ్డది.
ఇప్పుడు ఇంతమందికి పడకపోతే నువ్వు కాగితం మీద 1900 పడ్డాయి, 1800 పడ్డాయి, ఈ ఏమన్నా ఇబ్బంది ఉన్నాయా? ఏమిటికి ఇవి? అంటే కొంతమందికి పెట్టి మిగిలిన వాళ్ళకి పెట్టకుండా ఆపుతున్నారా? ఎందుకు కావట్లేవు చెప్పండి.
మనం టెండర్ వేసినాం.
మీ మంత్రి గారు మీరేమో రోజు చెప్తున్నాం బ్రహ్మాండంగా అవుతున్నాయి, సూర్యాపేట మార్కెట్లో ప్రతిపక్షాలకు ఏం పడలేవు, వాళ్ళకు ధర్నాలు చేయడం ఫ్యాషన్ అయిందని చెప్పి చెప్తున్నారు. మరి ఏంది? మరి అలానే చెప్పండి, 1600కే మేము కొంటాం, మా మంత్రి గారు అదే చెప్పిర్రు, మిగిలిన ఏమన్నా ఉంటే మా కమిషన్గా తీసుకుంటామని అని చెప్తే మేము మహిళలన్నా ఫిక్సప్ అవుతాం.
16 ఇది మార్కెట్ కమిటీ
ఈడ దాదాపు 200 మంది రైతులు ఉన్నారు. 200 మందికి నువ్వు సగం మందికి ఇవ్వటం ఏంది? సగం మందికి ఎందుకు ఇస్తలేవు?
ఇప్పుడు ఈ ప్యాడీ కొన్నది మేము మార్కెట్ కమిటీలో మేము కొనలేదు, ట్రేడర్స్ కొన్నారు, మిల్లర్స్ కొన్నారు.
మీ బాధ్యత ఎందుకు మరి? మీరున్నది ఎందుకు?
మేము
మార్కెట్ కమిటీ ఇచ్చి మీకు ఇన్ని లక్షలు ఇచ్చి ఏసీలు పెట్టి ఇవన్నీ ఎందుకు మీకు?
రోజు ఈ రేట్
మీ డ్యూటీ ఏంది అది రాసి మరి. యాజ్ ఏ మార్కెట్ చైర్మన్గా నాకు చేత కావట్లేదు, ట్రేడర్లు కొంతలేదని రాసేయండి.
ట్రేడర్లకు
మీరేమో సీఎం గారు చెప్తారు, మంత్రి గారు చెప్తారు, మేము వచ్చినప్పుడే మీరు అది చెప్తారు. దాదాపు సీజన్ అయిపోతుంది, ఈ రోజు వరకు కూడా మీరు రేటు పెట్టకపోతే ఎవరిని మోసం చేస్తున్నారు?
ఇక్కడ మార్కెట్ కమిటీలో రేట్ అనేది మేము నిర్ణయించలేము.
మరి అదే చెప్పండి ప్రెస్కు, మాకేం కాదు, మాకు వీలు కాదని.
ఓపెన్ ఆక్షన్లో నేను కొద్దిగా పూర్తిగా చెప్పేది
మార్కెట్ బయట పెట్టండి బోర్డులు, మాకు చేత కాదని ఎవరు రారు.
నేను చెప్పేది
మరి ఉన్నదేమిటికి మీరు సెక్రటరీ ఉన్నది ఎందుకు? గవర్నమెంట్ సిస్టమ్ ఉన్నది ఎందుకు?
ట్రేడర్స్ టెండర్ వేస్తారు, టెండర్ డిక్లేర్ చేస్తాం. కానీ మేము వాళ్ళు ఏ రేట్ ఇస్తుర్రు, ఎంతలో పడుతుర్రు అనేది ఒకటి.
మరి అదే రాసియండి, అదే ఓపెన్ చెప్పండి. ఇక మేము రాకుండా ఉంటాం.
రెండవది, మీరు రాకుండా ఉండాలని
మీరు సగం వీటికి రేటు పెట్టడం ఏంది, సగం వాటికి ఎందుకు పెట్టరు?
మీరు రాకుండా ఉండాలని ఎందుకంటే అండి,
రాజకీయాలు మేము మార్కెట్ పనిచేస్తాం.
ఇదైతే పద్ధతి కాదండి. మీరు ఇంటెన్షనల్ గా కావాలని చెప్పి ఇక్కడ రైతుల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు.
అడ్డగోలు రేటు చెప్పుకుంటే మీరు ఆడికి వచ్చి పట్టణం తెచ్చి 14 13 ఆడ ఆయన పేపర్ నెంబర్ ఈ పేపర్
వెంటనే మద్దతు ధర ఇవ్వలేని మంత్రి జగదీశ్వర్ రెడ్డి వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ఇది అంటే patel ramesh reddy అయితే సూటిగా ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ప్రతిపక్ష హోదాలో ప్రతిపక్ష నాయకునిగా క్లియర్గా సూర్యాపేట వ్యవసాయ మార్కెట్లో ధర్నాలు నిర్వహించి ఇక అక్కడ ఏదైతే ఆఫీస్ ముందే
రైతులకు మద్దతు ధర ఇప్పించలేని మంత్రి జగదీశ్వర్ రెడ్డి వెంటనే, మంత్రి జగదీశ్వర్ రెడ్డి
ఇది అంటే
వెంటనే, దద్దమ్మ మంత్రి జగదీశ్వర్ రెడ్డి వెంటనే.
దద్దమ్మ మంత్రి జగదీష్ రెడ్డి రాజీనామా చేయాలని గతంలో patel ramesh reddy అదే సెక్రటరీ కార్యాలయం ముందట కూర్చొని ధర్నాలు చేసినటువంటి పరిస్థితి. మరి చూడాలి, మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రైతులు అవే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా మరి వాళ్ళకు రైతులకు ఏ విధంగా న్యాయం చేస్తారనేది ఒకసారి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే మరి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి కూడా మరి ఇప్పుడు రైతుల పక్షాన గతంలో వీలైతే వాళ్ళ ప్రతిపక్ష హోదాలో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వచ్చి రైతుల పక్షాన పోరాడారు. మరి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే ప్రస్తుత శాసనసభ్యుడు మరి రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకునిగా ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి మరి రైతుల పక్షాన ఎందుకు కొట్లాడట్లేడు? అదే రైతులంతా కూడా అసలు కొనుగోలు జరగక సెలవులు మార్కెట్కు ప్రకటించి ఇబ్బందులు పడి గతంలో ఇబ్బందులు పడతా ఉంటే ఇప్పుడు ప్రస్తుతం ఇబ్బందులు పడతా ఉన్నటువంటి నేపథ్యంలో ఒక పక్కన సంతలో వాళ్ళు ఇక ఉన్నాయంత సొమ్ము అంతా దోసుకొని అధికారులు పోతూ ఉంటే మరి ఇప్పుడున్నటువంటి ప్రతిపక్ష నాయకులు ఏం పని చేస్తూ ఉన్నారు? ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఇప్పుడు ఇదే patel ramesh reddy గారు మరి క్లియర్గా మీరు ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి ప్రజల్ని మేము దూరం పెడతామనే విధంగా కాకుండా ఇప్పుడు అసలు మార్కెట్లో ఏం జరుగుతూ ఉన్నది, రైతులకు నిజంగా న్యాయం జరుగుతుందా దక్కట్లేదా, మరి వెనకాల సంతలో వసూళ్ల పర్వం ఏంది, వాటికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా గతంలో ఏ విధంగా అయితే దూకుడుగా వ్యవహరించిరో అదే విధంగా ఇప్పుడు కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మేము అధికార పార్టీలో ఉన్నాగా అంటే మరి రేపటి నాడు ప్రజలకు దూరం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మరి ఆ దిశగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.